Good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఇది తెలుగు రెండు వేల పదిహేడు ప్రీవియస్ పేపర్ అండి. ప్రీవియస్ పేపర్స్ తప్పకుండా చేయాలి. చేస్తే ఎలా ఇస్తున్నాడో, ఎక్కడి నుండి ఇస్తున్నాడో అనే విషయం తెలుస్తుంది. అండ్ ఫస్ట్ టైం రాస్తున్న వాళ్ళైతే తప్పకుండా చేయాలి, అందరూ చేయాలి. బట్ ఇంకా ఫస్ట్ టైం రాస్తున్న వాళ్ళకు తెలియదు కదా ఎలా వస్తాయో. సో పద్యానికి కొన్ని ప్యాసేజ్ క్వశ్చన్స్కి పో తెలుగులో వెళ్తాయండి, అలా ఏ సబ్జెక్టుకి వెళ్ళవు. ఆ తర్వాత రిమైనింగ్ ఐదారు మార్కులు మెథడ్ నుంచి ఇస్తాయి. సో రిమైనింగ్ కంటెంట్ నుండి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఇస్తున్నాడు అనే విషయం ప్రీవియస్ పేపర్స్ చేస్తేనే తెలుస్తుంది. తప్పకుండా చేయాల్సిందే. ఇదిగోండి, నచ్చితే మాత్రం ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఇది రెండు వేల పదిహేడుది ప్రీవియస్ పేపర్ అండి, తెలంగాణ టెట్. రామాయణ కావ్యం రచించిన కాకతీయ సామంతరాజు. ఒకటోది పోతన, రెండవది గోన బుద్ధారెడ్డి, మూడవది పాల్కురికి సోమనాథుడు, నాలుగు బద్దెన. Answer is Gona Buddha Reddy. తెలగనార్యుని యథాతి చరిత్ర ప్రత్యేకత. ఒకటవది ద్విపద కావ్యము, రెండవది సంస్కృత కావ్యము, మూడవది నిరోష్ట్య కావ్యము, నాలుగవది అచ్చ తెనుగు కావ్యము. నలభై రెండవది అచ్చ తెనుగు కావ్యము. షోయబుల్లా ఖాన్ బలి అయినది ఒకటవది బ్రిటిష్ వారి దౌర్జన్యానికి, రెండవది సహచరుల వెన్నుపోటుకు, మూడవది రజాకార్ల కిరాతన కిరాతకానికి, మా నాలుగవది మత దురహంకారానికి. మూడవది రజాకార్ల కిరాతకానికి. ఆన్సర్ is మూడవది. ముక్కున వేలు వేసుకోవడం అనునది ఒకటి. ఒకటి జాతీయం, రెండవది మాటల గుంపు, మూడవది లోకుక్తి, నాలుగవది సూక్తి. ఒకటవది జాతీయం. విపినం అనగా ఒకటవది సముద్రం, రెండవది నది, మూడవది అడవి, నాలుగవది ఎడారి. అడవి. ఆన్సర్ is అడవి. హలం, సిరం అను పర్యాయ పదాలు గల పదం. పర్యాయ పదాలు. సో ఇవి పర్యాయ పదాల, నానార్థాల, ప్రకృతి వికృతుల ఇక్కడ లైన్ పెట్టుకోవాలని నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను ప్రతి వీడియోలో. ఇలా పర్యాయ పదాలు. సో ఒకటవది సీసం, రెండవది నాగలి, మూడవది హరం, నాలుగవది సారం. ఆన్సర్ is నాగలి. పారశర్యుడు వృత్యాత్పత్తి. ఒకటవది పరశురాముని కుమారుడు, రెండవది పరశురామ్ పర పరము శరము తెలిసినవాడు, మూడవది పరశరుని కుమారుడు, మూ నాలుగవది పరశరుని శిష్యుడు.
ఆన్సర్ is పరశురాముని కుమారుడు, థర్డ్ వన్. కార్యము పదానికి వికృతి. ఒకటవది వర్జ్యము, రెండవది కర్జము, మూడవది గర్జము, నాలుగవది పర్ణము. ఆన్సర్ is కర్జము. కార్యము కర్జము, కార్యము కర్జము. పిల్లి వెంటబడి ఎలుకను తరిమింది. ఈ వాక్యంలో కర్మ ఒకటి పిల్లి, రెండవది ఎలుక, మూడవది వెంటబడి, నాలుగవది తరిమింది. ఆన్సర్ is ఎలుక, కర్మ. నవవిధాలు సమాసం పేరు. ఒకటోది తత్పురుష సమాసం, రెండవది బహువ్రీహి సమాసం, మూడవది ద్వంద్వ సమాసం, నాలుగవది ద్విగు సమాసం. ఆన్సర్ is fourth one, ద్విగు సమాసం. మండే ఎండ నిప్పులు కొలి నిప్పుల కొలిమా అన్నట్లుంది. ఇందులో అలంకారం ఒకటవది ఉపమా అలంకారం, ఉత్ప్రేక్ష అలంకారం, మూడవది అతిశయోక్తి అలంకారం, నాలుగవది రూపక అలంకారం. ఉత్ప్రేక్ష అలంకారం. ఆమె ఇంటర్వ్యూ రికార్డు చెయ్యబడింది. కర్తరి వాక్యంగా మారిస్తే ఆమె ఇంటర్వ్యూను రికార్డు చేశారు, ఇంటర్వ్యూను ఆమె రికార్డు చేశారు, ఇంటర్వ్యూను రికార్డు చేశారు ఆమె, రికార్డు ఇంటర్వ్యూను ఆమె చేశారు. ఏది కరెక్ట్ అనిపిస్తుంది? కరెక్ట్, ఆమె ఇంటర్వ్యూను రికార్డు చేశారు, ఫస్ట్ వన్. వజ్రములకు గోల్కొండ పుట్టినిల్లే కదా. ఈ వాక్యాన్ని ఆధునిక వచనంలోకి మారిస్తే వజ్రముకు గోల్కొండ పుట్టినిల్లే కదా, గోల్కొండ వజ్రమునకు పుట్టినిల్లే కదా, గోల్కొండ వజ్రమునకు పుట్టినిల్లే కదా, వజ్రాలకు గోల్కొండ పుట్టినిల్లే కదా, వజ్రాలకు గోల్కొండ పుట్టినిల్లే కదా. సెలువు ఇచ్చి పదము విభాగం చేస్తే సెలవే ప్లస్ ఇచ్చి, సెలవు ప్లస్ విచ్చి, సెల ప్లస్ విచ్చి, సెలవు ప్లస్ ఇచ్చి, సెలవి ప్లస్ ఇచ్చి. సెలవు ప్లస్ ఇచ్చి, సెలవిచ్చి. తెలుగు ఈ భాష భా ప్రభావానికి అత్యధికముగా లోనైంది. సో ఇది మెథడ్లో వస్తుందండి, సరే చేయండి. సంస్కృత భాషా ప్రభావానికి, హిందీ భాషా ప్రభావానికి, ఆంగ్ల భాష ప్రభావానికి, తమిళ భాష ప్రభావానికి. ఒకటి సంస్కృత భాష ప్రభావానికి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.